మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది.
సెవెన్లో ఉన్నాము. Day seven మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి ఆల్రెడీ మనము ఒక ఫోర్ సబ్జెక్ట్స్ గురించి మాట్లాడాము. అవి ఏంటంటే వీతో వి వచ్చినప్పుడు ఎలాగ సెంటెన్స్ రాయాలి, you, they and I. I వచ్చినప్పుడు ఎలా రాయాలి చెప్పాము. ఇప్పుడు he, she, it and singular noun. ఆ విషయం మీకు చెప్పలేదు కదా, సింగులర్ ప్లూరల్ అని. సో ఇక్కడ చూడండి, సింగులర్ నౌన్కి ప్లూరల్ నౌన్కి డిఫరెన్స్ ఏంటి? సింగులర్ నౌన్ అంటే it speaks only one person, one animal, one city, one town. Plural noun speaks about more than one element. One one element అంటే ఒకటికి మించి ఎక్కువ మాట్లాడుతుంది. For example, Krishna speaks, Krishna speaks. But if I want to speak with two persons, Krishna and Radha, Radha speak. So ఒకటి కంటే ఎక్కువ వచ్చినప్పుడు నిన్న మనం మాట్లాడుకున్న వి, you, they, I సబ్జెక్ట్స్తో వచ్చిన స్ట్రక్చర్స్ మనం ఫాలో అవుతాం. బట్ ఇక్కడ మాత్రం ఈ స్ట్రక్చర్స్ని ఫాలో అవుతాం. ఇక్కడ సింగులర్ నౌన్ కూడా ఇది ఇక్కడ రాశాను కదా, if the subjects or if the subject is singular noun, singular noun అయినా he, she and it అయినా మనము ఇలాంటి స్ట్రక్చర్స్ యూజ్ చేసి we will write sentences. So ఇక్కడ ఒకసారి చూద్దాం. Maintain some patience, we will complete within ten minutes. So first four నిన్న నేను చెప్పాను. ఫిఫ్త్ ఏంటి? To speak fixed or planned actions or events. అంటే కొన్ని ఈవెంట్స్ మనం ఎలా చేస్తామంటే, కొన్ని యాక్షన్స్ కానీ కొన్ని సిచ్యువేషన్స్ కానీ కొన్ని పరిస్థితులు కానీ మనము ముందుగానే ప్రీ ప్లాన్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ బర్త్డే ఉంది, every year it will happen on the same date. So దాన్ని మీరు ప్లాన్ చేసుకుంటారు. వెడ్డింగ్ యానివర్సరీ డే ఉంది, దానికి ముందుగానే మీరు ప్లాన్ చేసుకుంటారు. ఒకవేళ నరేంద్ర మోడీ మన ఏపీ స్టేట్ను విజిట్ చేయాలి, ముందుగానే అతని పిఏ ప్రీ ప్లాన్గా అతను ఒక షెడ్యూల్ వేసి ఉంటాడు. సో ఇలాగా ఏదైనా ఒక పనిని ప్లానింగ్తో ఆ టైం ఒక టైం ఫిక్స్ చేసి మనం ఆ పనిని చేస్తే అది ఫ్యూచర్ అయినా సరే మనం ప్రెసెంట్ టెన్స్లో మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, We will celebrate that Jan first. We will celebrate Jan first. ఏంటి ఇక్కడ విల్ వచ్చింది? నేనేం మాట్లాడతాను, ఏం మాట్లాడుతున్నాను? సింపుల్ ప్రెజెంట్ టెన్స్, will రాకూడదు. అంటే జాన్ ఫస్ట్ ఆల్రెడీ మనం ఫిక్స్ చేసాం, జనవరి ఫస్ట్ ఆల్రెడీ మనం ఫిక్స్ చేసాం. మేఘమాల ఏంటో మెసేజ్ పెట్టామన్నా, ఎనీ డౌట్? సో నేను లెఫ్ట్ అయ్యానా? Okay okay, wait wait. So ఎలా జరిగింది అది? నేను నా ప్రమేయం లేకుండా లెఫ్ట్ వచ్చింది. కాసేపు ఏం వినిపించలేదా? Okay okay, thank you Meghamala. Okay okay. So నేను వేరే విండోలో ఉంటాను, మీరు కనిపించరు నాకు, that is the problem. నా స్క్రీన్ అయితే మీకు కనిపిస్తుంది. Okay, so we will celebrate Jan first. So Jan first అనేది రాబోయే, ఇంకా రాని రాబోయే ఒక ఫెస్టివల్. దాన్ని మనము కంపల్సరిగా జాన్ ఫస్ట్నే జరుపుకుంటాం. అంటే అది ఫిక్స్డ్ యాక్షన్. ఫిక్స్డ్ యాక్షన్ని నువ్వేం చేయాలి? ఫిక్స్డ్ are planned action కాబట్టి you can speak in simple present tense. ఎలా మాట్లాడాలి? She celebrates, she celebrates January January on first of new year, on first on first day of new year అని ఇక్కడ సెలబ్రేట్స్ అని మాట్లాడతాం, విల్ రాదు. So pre planned or fixed action అనమాట. అలాగే to tell stories and narrate historical events we use simple present tense. ఇప్పుడు మీరు ఏదైనా ఒక స్టోరీ చెప్పాలి, ఏదైనా ఒక హిస్టారికల్ ఈవెంట్ గురించి డిస్క్రైబ్ చేయాలి, you can use simple present tense.
For example, there is a hero who gives complete, who there is a hero who can give his everything for friendship. Then you can speak about the entire story about the person. So ప్రతిదీ సింపుల్ టెన్స్లో నువ్వు మాట్లాడతావు. స్టోరీస్ కావచ్చు, ఏదైనా హిస్టారికల్ ఈవెంట్స్ కావచ్చు. అలాగే సో ఈ సెవెంత్ వన్ అనేది ఇది కొంచెం అడ్వాన్స్ టాపిక్, అంటే క్లాసెస్ ఇవి వచ్చినప్పుడు చెప్పాలి, అవి వచ్చినప్పుడు నేను చెప్తా. Next eighth one, to speak present happening actions in front of you. ఒకసారి ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ని కూడా ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ని కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీకు ఒక హ్యాబిట్ ఉంటుంది కదా స్టూడెంట్స్కి, ఏం హ్యాబిట్ ఉంటుంది? మీరు క్యాంటీన్లో ఉన్నారు, మీ ఫ్రెండ్ ఒకడు దూరం నుంచి స్టైల్గా నడుచుకుంటూ వస్తున్నాడు మీ వైపుకి. అప్పుడు మీరు ఏం చేస్తారు? హే హే అవర్ హీరో అంటే our friend, our hero is coming. ఇది మీరు రాసేది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో. వాడు నడుచుకుంటూ వస్తున్నాడు మీ వైపు కాబట్టి ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో రాశారు. కానీ దీన్ని సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో కూడా రాయొచ్చు. ఎలాగంటే hey our hero comes, or hey బదులు look at look at there our hero comes. మీరు ఒకసారి సినిమా థియేటర్కి వెళ్ళారు. సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు మీరు ఇలాంటి సెంటెన్సెస్ మీరు గమనిస్తారు. మీరు English people, if you are around with English people, they will speak like this. ఎలాగంటే look at the screen, look at the big screen or silver screen అని కూడా అంటాం. Look at the big screen or silver screen, our hero comes or our super star our super star fights. ఒకసారి పెద్ద డిసిప్లిన్ చూడండి, మన హీరో వచ్చాడు, మన హీరో ఫైట్ చేస్తున్నాడు, ఇలాగ మనం మాట్లాడతాం కదా. సో ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ ను కూడా మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో మాట్లాడొచ్చు. So that is another situation. So ఇక్కడ ఈ టెన్సెస్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ని మనము రెండు రక నాలుగు రకాలుగా యూజ్ చేయొచ్చు. ఫస్ట్ ఏంటి పాజిటివ్ సెంటెన్స్, తర్వాత నెగిటివ్ సెంటెన్స్, తర్వాత పాజిటివ్ క్వశ్చన్, చివర్లో నెగిటివ్ క్వశ్చన్. సో అవి ఎలా రాయొచ్చు?
సబ్జెక్ట్ వి వన్కి ఈఎస్ కానీ ఎస్ కానీ చేరుతుంది. మోస్ట్లీ ఎస్ఏ చేరుతుంది, బట్ ఈఎస్ ఎప్పుడు చేరుతుందంటే ఇక్కడ కొన్ని రూల్స్ ఇచ్చాను. ఏంటంటే వెర్బ్ గనక డబల్ ఎస్తో ఎండ్ అయితే, వెర్బ్ గనక డబల్ ఎస్తో ఎండ్ అయితే అది కూడా ఎప్పుడు ఎప్పుడు మనం ఈఎస్ ఎస్ చేస్తాము అంటే సబ్ ఇక్కడ చూడండి, ఈ if the subject is singular noun, subject ఒకదాని గురించి మాట్లాడితే, he she it వీటితో మాట్లాడితేనే మాత్రమే మనము వెర్బ్కి ఎస్ చేరుస్తాం, లేకపోతే ఎస్ చేర్చము. ఫర్ ఎగ్జాంపుల్ నేను వి అనే ఇక్కడ వి తీసుకుంటున్నాను, we love him, we love him. ఒకవేళ షీ తీసుకుంటే she loves, voice రావట్లేదండి, వినిపిస్తుందా వాయిస్?
Sir screen okay sir.
ఓకేనా? టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టుంది.
Okay sir.
Is it okay now? Okay. So she loves him, they love him. కానీ he she it and singular noun వచ్చినప్పుడు సింగులర్ నౌన్ వచ్చినప్పుడు మనము వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేస్తాం. అయితే ఈఎస్ ఎప్పుడు చేరుస్తాము అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఈఎస్ ఎప్పుడు చేరుస్తామంటే వెర్బ్ కనుక చివర్లో డబల్ ఎస్ తో ఎండ్ అయితే passes, pass passes. Miss double S తో ఎండ్ అయింది, మిస్, ఇది గమనిస్తే. So misses, press presses, possess, possess అంటే కలిగి ఉండటం, పొసెసెస్. ఒకవేళ వెర్బ్ కనుక డబ్ ఎస్హెచ్ తో ఎండ్ అయితే push pushes, wash washes, wish double S H తో ఎండ్ అయింది కాబట్టి ఈఎస్ యాడ్ యాడ్ అవుతుంది. So wish wishes, crush crushes, catch catches, teach teaches, watch watches, match matches. So verb కనుక సిహెచ్ తో ఎండ్ అయితే అది కూడా సిహెచ్ తో ఎండ్ అయ్యి సబ్జెక్ట్స్ కనుక he she it and singular noun అయితే మనము ఈ వెర్బ్ వెర్బ్కి ఈఎస్ చేస్తాం. ఎలాంటి వెర్బ్స్కి? సిహెచ్తో ఎండ్ అయినప్పుడు, ఎస్హెచ్తో ఎండ్ అయినప్పుడు, ఎస్ఎస్తో ఎండ్ అయినప్పుడు మనం వెర్బ్కి ఈఎస్ చేస్తాం. అలాగే ఓతో ఎండ్ అయినా కూడా గో గోస్, do does. అలాగే ఎక్స్తో ఎండ్ అయినా కూడా mix mixes, fix fixes, box boxes. So ఇలాగా సో ఇలాగ మనము సెంటెన్సెస్ రాస్తాం. ఇక్కడ నేను సెంటెన్సెస్ రాసాను చూడండి. He drives cars daily, He does not drive he does not drive cars daily. Does he drive cars daily? Does not he drives car daily? Does it drive cars daily? Does Krishna drive cars daily? Does not he drive cars daily? So మీరు ఇక్కడ గమనిస్తే, మీరు ఒక విషయం ఇక్కడ గమనించండి. ఒక సెంటెన్స్ రాస్తాను ఇక్కడ. ఏంటంటే he play he plays games. ఇది పాజిటివ్ సెంటెన్స్. నెగిటివ్ సెంటెన్స్ ఏం రాస్తున్నాను? He does not he does not play games. Positive question కూడా రాస్తున్నాం. Does he play games? Positive question. ఇంకోటి నెగిటివ్ క్వశ్చన్ కూడా రాస్తున్నాం. Does not he play games question mark. మీరు గమనిస్తే ఓన్లీ పాజిటివ్ సెంటెన్స్కే, ఇక్కడ కూడా గమనించిన ఓన్లీ పాజిటివ్ సెంటెన్స్కే ఏంటి మనకి వెర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేరింది. గమనించండి, డ్రైవ్స్ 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 డ్రైవ్స్. ఇంకా వేట్కి కూడా వెర్బ్కి ఈఎస్ చేరలేదు. చూడండి, డస్ not డ్రైవే వచ్చింది, డస్ not డ్రైవే వచ్చింది. ఇక్కడ కూడా డస్ not ప్లేయే వచ్చింది. అలాగే పాజిటివ్ క్వశ్చన్ కూడా డస్ వచ్చింది, డ్రైవే వచ్చింది, డ్రైవ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేర్చలా. డస్ not వచ్చింది, డ్రైవ్కి ఎస్ కానీ ఎస్ కానీ చేర్చలా. ఇక్కడ కూడా అదే, does not he play, not plays. ప్లేని play గానీ వచ్చింది, ఎస్ కానీ ఎస్ కానీ చేర్చలేదు. అంటే డస్ వచ్చిన ప్రతిసారి డస్ వచ్చిన ప్రతిసారి మనం వెర్బ్కి ఈఎస్ చేర్చట్లేదు, ఎస్ కూడా చేర్చట్లేదు. అది ఒక గుర్తు అనమాట. ఎప్పుడు మీరు ఎస్ కానీ ఈఎస్ కానీ చేరుస్తున్నారంటే ఓన్లీ పాజిటివ్ సెంటెన్స్కి మాత్రమే. So that is the way to form or frame sentences in simple present tense, that too to the subjects singular noun, he, she and it. So that is the understanding of how to frame sentences in simple present tense. I hope you have understood.
మన యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది. Thank you all for watching.